అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఒసేవ్ కాంతం, కారొచ్చేసిందే, కదలండి బయటికి. జారిపోతున్న పంచను పైకి దోపుకుంటూ భార్యను ఆజ్ఞాపించిన కనకశర్మ హడావుడిగా ఇంట్లోంచి బయటకు వచ్చి తన ఇంటి వైపే వస్తున్న కారును తీక్షణంగా చూస్తూ దారిలో పడుకుని ఉన్న కుక్కను కసుక్కున తొక్కేశాడు. వస్తున్న కారు తన ఇల్లు దాటిపోవడం, నొప్పి తగిలిన కుక్క కనకశర్మను కసితీరా కొరకడం ఏకకాలంలో జరిగిపోయాయి. అతని వెంటే బయటికి వచ్చిన తన భార్యా కొడుకు బాధపడుతూ కాలికైన గాయాన్ని చూస్తుంటే తన ఇంటి ముందు ఆగకుండా వెళ్ళిపోయిన కారుని చూస్తూ బావురుమన్నాడు కనకశర్మ. ఏమండి, వాళ్ళ శకునం సరిలేనట్టుంది, వాళ్ళకి ఫోన్ చేసి రావద్దని చెప్పండి. లోపలికి వెళుతూ బతిమలాడుతున్న కాంతాన్ని కొట్టినంత పనిచేసి పిల్లి ఎలుక ఎదురొస్తే అపశకునం, కానీ గౌరీదేవి లాంటి కుక్క కరిస్తే శుభశకునమే, వెర్రి మొహమా అన్నాడు. నాన్న, కాలికి రక్తం కారుతోంది, హాస్పిటల్కి వెళ్దాం పదండి అంటున్న కొడుకు వైపు ఓ చూరకొత్తి లాంటి చూపు చూసి గబగబా కారే రక్తాన్ని కడిగేసి గాయంపై పౌడరద్ది మళ్ళీ బయటకు పరిగెత్తాడు శర్మ. చిన్న చీమ కుడితే పాము కరిచినంతలా చిందులు వేసి చిరుబుర్లాడి పక్కన వాళ్లకు చుక్కలు చూపించే తన కన్న తండ్రి అంత గాయాన్ని సైతం లెక్క చేయకపోవడం ఏమిటా అని ఆశ్చర్యపోతున్న కొడుకుని చూస్తూ, ఏంటో ఈ మనిషి కక్కుర్తి బుద్ధి, ఈ జన్మకు మారదు. కట్నం ఇవ్వట్లేదని, కానుకలు తేవట్లేదని ఎన్ని మంచి సంబంధాలు చెడగొట్టి ఇప్పుడు హడావుడి చేస్తున్నాడు. నీకు నాకు ఈయనను ఎదిరించే ధైర్యం ఎడకపోయే. భర్త ఏని ఏమనలేక కొడుకును నిష్ఠూరాలాడింది కాంతం. గుళ్ళో దీపం వెలిగించే పాటిన జమీందారు గిరిని చూసి మురిసిపోయి మగధ సామ్రాజ్య మహారాణి మీ ఆయనకి కోడలయిద్దేమ్మా తన అసహనాన్ని వెళ్ళగక్కాడు కాంచన శర్మ. రండి, లోపలికి రండి చెల్లెమ్మ, బావగారు అందరూ వచ్చి ఇలా కూర్చోండి. దాదాపు సాష్టాంగ నమస్కారం చేసినంతగా వంగి వంగి దండాలు పెడుతున్న కనకశర్మను వింతగా చూస్తూ తాను అర్చించే గుడిలో కూడా ఇంత వినయాన్ని ప్రదర్శించడేమో అనుకుంటున్న కొడుకుని పిలిచి, ఏంటిరా అలా నిలబడిపోయారిద్దరూ, లోపలికెళ్ళి పండ్లు పలహారాలు పట్టుకురండి అంటున్న శర్మను, అన్నయ్య గారు, అది మా కారు డ్రైవర్ ఇవాళ రాకపోతే వేరే కారు మాట్లాడుకుని వచ్చాము, కాస్త ఆ బిల్లు కట్టేసి అతనిని పంపించేస్తే, ఎలాగూ మేము వచ్చేటప్పుడు మీరే ఓ కారు మాట్లాడతారుగా అంటున్న వియ్యపురాలి మాటైన వెంటనే, కారు బాడుగేం కర్మ, నీ నోటి వాగుడికి కూడా చక్రవడ్డీతో సహా వసూలు చేయను ఈ పెళ్లి కాని అని మనసులో అనుకుంటూ, ఎంతో చెప్పు చెల్లెమ్మా, చిటికలో కట్టేస్తా అన్నాడు. ఎంతన్నయ్యా, మా అమ్మాయి రోజువారీ ఖర్చు కన్నా తక్కువే, 10,000 అంటున్న ఆవిడ మాటకు కంగుకు తిన్న కాంతం 10 కిలోమీటర్లకు 10,000 అని నోరు తెరిచింది. అలా మాట్లాడతావంటే బాడుగ వాళ్ళు ఊరికే వస్తారా, లోపలికెళ్ళి తీసుకురాపో అని గదమాయించాడు కనకశర్మ. పూలు కొనుక్కుంటానంటే 10 రూపాయల ఖర్చు, గుడి పువ్వు దగ్గర పూచే రోజా పూలు పెట్టుకో అనే మనిషి 10,000 తెమ్మనేసరికి నివ్వెరపోయి తెచ్చిచ్చింది. అబ్బాయి బాగానే ఉన్నాడు శర్మగారు, ఇక మిగతా విషయాలు మాట్లాడుకుంటే మేము బయలుదేరుతాము, మధ్యలో మరి 2 సంబంధాలు చూసుకోవాలి అంటున్న అతడి మాట పూర్తికాకముందే మిమ్మల్ని మీ ఆస్తిని చేజార్చుకునే అంత దద్దమ్మని కాదులేండి అని మనసులో అనుకుంటూ పైకి, అరరే ఎంత మాట, మేమివ్వదగినది ఘనంగానే ఇస్తాం బావగారు. శర్మ మాటలకు ముసిముసిగా నవ్వుకున్నా అతడు, పెద్దగా ఏం లేదు శర్మగారు, పెళ్లి బట్టలకు ఒక లకారం, ఇంటి ఖర్చులకు ఒక లకారం, లాంఛనాలకు ఒక లకారం, బంగారం అంటే మా అమ్మాయి అందం ఇనుమడించాలంటే ఆభరణాలకు 5 లకారాలు ఇచ్చి ఏదో మా స్తోమతకు తగ్గట్టు ఘనంగా వివాహం జరిపించండి చాలు అంటున్న అతడి మాటలు విని, నీ పీక పిసకడానికి ఒక లకారం, నీ పెళ్ళాన్ని పూడ్చిపెట్టడానికి ఒక లకారం, మీ ఇద్దరి శార్థాలకు ఒక లకారం, మీ ఆస్తంతా దక్కించుకోవడానికి లాయర్కు 5 లకారాలు ఇస్తాలే అనుకుంటూ ఉండగా, అన్నయ్య గారేంటో ఆలోచిస్తున్నట్లున్నారే, మాకొక్కతే ఆడపిల్ల అవ్వబట్టి మీకు మరికొంత ఖర్చు తగ్గింది వదినగారు. కాంతం సందిగ్ధంలో పడింది. అర్థం కాలేదా? ఇప్పుడు ఆడపడుచు లాంఛనాల స్థానంలో మగపిడుగు మొక్కుబడులొచ్చాయిగా. ఆవిడ మాటలకు కొడుకే కావాలంటూ కాంతానికి 3 అబార్షన్లు చేయించిన సంగతి గుర్తొచ్చింది కనకశర్మకు. ముగ్గురు ఆడపిల్లలకు ఎదురు కట్నాలు, లాంఛనాలు, మగపిడుగు మొక్కుబడులు వచ్చేవి ఎంచక్క. ఏం చేస్తాం, ప్రాప్తం లేదు అనుకుంటూ మనసులోనే తన అవివేకానికి తిట్టుకుంటూ, అయినా ఈ పెళ్లి కాస్త అయిపోతే పిల్ల తెచ్చే ఆస్తంతా తనదే కదా ఆ ఆలోచనలో ఊరట చెంది, పోన్లే చెల్లెమ్మ, మా అబ్బాయి మీ అబ్బాయి కాడా, మీ అమ్మాయి మా అమ్మాయి కాదా అంటూ కవర్ చేశాడు. శుభం, ఇక ముహూర్తాలు పెట్టేసుకుందామంటారా శర్మగారు? అది మరి నీళ్లు నములుతున్న కాంతం వైపు గుళ్ళురిమి చూసి, దానికేం తెలియదులే బావగారు, మా అబ్బాయి మీకు నచ్చాడు, అదే 10 కోట్లు. మంచి రోజు చూసుకుని ముహూర్తాలకు కబురు చేస్తాం, అందరూ ఇచ్చేయండి మరి. వీలైనంత తొందరగా వాళ్ళని అక్కడి నుంచి పంపించే ప్రయత్నంలో ఉన్నాడు. ప్లేట్లలో పెట్టిన పలహారాలన్నీ కైంకర్యం చేసేస్తున్నారు మరి. ఏదో డాబు కోసం తెప్పించాడు కానీ పెళ్లి వాళ్ళ ముందు పేరు పెట్టేసి వాటినే గుడి నైవేద్యానికి, ఇంట్లో పలహారానికి సరిపెట్టేయొచ్చు అనుకున్నాడు పాపం. వాళ్ళేమో వదిలిపెడితే వృధా అవుతాయన్నట్లుగా తినేస్తుంటే కళ్ళతోనే గుటకలేస్తూ, ఒరేయ్ కాంచనా, నువ్వు వెళ్ళి మనోళ్ల కోసం కారు తీసుకురాపో అన్నాడు. అయ్యో, అబ్బాయికి పని పెట్టేస్తున్నారు అన్నయ్య గారు, పాలకోవా నోట్లో పెట్టుకుంటూ అంది వియ్యపురాలు. ఈ కారుణ్య కూతలకేం కొదవలేదు, మళ్ళీ కారు కిరాయికెంత పిండుతారో అనుకుంటూ, మీరేమి మొహాట పడొద్దు చెల్లెమ్మ, మా వాడు పనిలో పరమేశ్వరుడు అంతటి వాడు, కొడుకుని కళ్ళతోనే ఆజ్ఞాపిస్తూ అన్నాడు. మాకు కూడా ఇలాంటి అల్లుడే కావాలండి బావగారు, మీ కోడలికి కలిపిచ్చిన అన్నం కూడా తినడం చేతకాదు, నేను నేర్పిస్తేలే పుట్టింటోళ్ల డబ్బులు తినడం ఎలాగో అనుకుంటూ, మావాడు తినిపిస్తాడులేండి ఖాళీ అయిన ప్లేట్లను తీస్తూ అన్నాడు కనక శర్మ. పెళ్లి చూపులకి ఇంత బాగా తినిపించారు అన్నయ్య గారు, ఇహ ఇవాళ భోజనం మాకక్కరలేదు, మీరింత హోందాగా పెడతారని చెప్పి ముహూర్తాల అప్పుడు 1000 మందిని, పెళ్లికొక 10,000 మందిని ఆహ్వానిస్తాము, అందరూ మీ పేరు చెప్పుకుని హాయిగా తినేసి వెళ్తారు. ఆ పని చెయ్యి, పెళ్ళైపోయిన రోజే నీకు పిండాకుడు పెట్టిస్తా మనసులో అనుకుంటూ వచ్చిరాని నవ్వు ఒకటి విసిరి, అంతకన్నా నా చెల్లెమ్మ, అలాగే కానివ్వండి, మీ ఆనందమే మా ఆనందం కాదు. అదిగో కారు వచ్చేసింది, మీ కాళ్ళు కూడా నలగకుండా కమ్మగా కూర్చుని వెళ్ళండి అంటూ సాగనంపాడు.
భార్య, కొడుకుల కళ్లల్లో మెదిలే కోటి ప్రశ్నల చూపులు కోరలై తనను కొరకొరా కొరికేస్తున్నట్లనిపించి వాళ్లకణుమాత్రం అవకాశం ఇవ్వకుండా కుక్క కొరికిన కాలిని చూసుకుంటూ శోకదండాలు మొదలుపెట్టాడు. తన తండ్రి నక్కనైజాన్ని ఆకళింపు చేసుకున్న కాంచన శర్మ పరిచర్యల పనిలో పడిపోయాడు. ముహూర్తానికి వేళైపోతుంది. పెళ్లి కుమార్తెను కూడా త్వరగా తీసుకురండి, పురోహితులు కేకలు వేస్తున్నారు. కాబోయే కోడలెలా ఉంటుందోనన్న ఉత్కంఠతో కాంతం కళ్ళింత చేసుకుని చూస్తూ ఉండగా అందాలన్నీ పోగేసినట్లున్న కన్నె వధువు కాంచన శర్మ పక్కన కూర్చోగానే ఆమె కోటి కాంతుల కాంతమై అప్పటిదాకా తిట్టుకున్న భర్తను మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. ఖర్చుల చిట్టాను పదే పదే నెమరు వేసుకుంటున్న కనకశర్మ మాత్రం ఇవేమీ పట్టడం లేదు. పెళ్ళెప్పుడైపోతుందా, పెట్టిన పెట్టుబడికి పదింతలు రాబట్టాలంటే ఏం చేయాలా అనే పథకాలతోనే సరిపోతుంది. పురోహితుని మంత్రోచ్చరణల మధ్య, వివాహాన్ని వీక్షిస్తున్న బంధు జనాల మధ్య, కళకళలాడుతూ కాంతులీనుతున్న పచ్చ తోరణాల మధ్య హడావుడిగా అటు ఇటు తిరుగుతున్న కాంతం ఏమండి అంటూ పెద్ద పెట్టున గావుకేక పెట్టింది. ఉలిక్కిపడిన కనకశర్మ ఊహల నుంచి తేరుకుని ఏమైందే కాంతం అంటూ వివాహ వేదిక వైపు చూశాడు. అక్కడ దృశ్యాన్ని జీర్ణించుకోలేక వామ్మో, ఎంత మోసం, ఎంత అన్యాయం, ఎంత దారుణం అని బిగ్గరగా అరుస్తూ వెనక్కి విరుచుకుపడిపోయాడు. పోలీసులు వచ్చిన కనకశర్మను పైకి లేపి బేడీలు వేశారు. నన్ను కాదు సార్, మీరు అరెస్టు చేయవలసింది ఆ పురోహితుడిని, ఆ ఆడపెళ్లి వాళ్లను అన్నాడు ఉక్రోషంగా. మా డ్యూటీ ఏంటో మాకు తెలుసులే, నువ్వు ముందు పదవయ్యా అంటూ లాఠీని విదిలించాడు ఆ పోలీసు. ఒంట్లోని ఎముకలు కండరాళ్ళు పెళ్ళుమన్నట్లు అనిపించింది. కాసేపట్లో కటకటాలు పట్టుకుని వేలాడుతున్నాడు శర్మ. విమానం ఎక్కినట్లు ఒళ్ళు ఊగిపోతోంది. గిన్నిగిరి ఆడినట్లు కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇరుసూడిన బండి చక్రాల్లా కాళ్ళు అదుపు తప్పిపోతున్నాయి. పాత సినిమా రీల్లా మెదడు 35 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోయింది అతనికి. వారసత్వ పౌరోహిత్యాన్ని తను స్వీకరించిన తొలి రోజులవి. ఒక పెళ్లికి పురోహితుడి హోదాలో వెళ్ళాడు. నేత్ర పర్వంలాగా అలంకరించిన పెళ్లి మండపం పైన వధువరులు ఆసీనులయ్యారు. 25,000 కట్నం, 35 తులాల కనకం కానుకగా ఇస్తున్నారట ఆడపెళ్లివారు. అమ్మలక్కల గుసగుసలు తన చెవికి సోకాయి. తన తండ్రి వరవిక్రయంలోని సింగరాజు లింగరాజుకే మాత్రం సరితూగడు కాబట్టి తాను కన్యాశుల్కంలోని గిరీశావతారమెత్తాలి కొత్త కొత్తగా అనుకున్నాడు. బంగారు పూత పోసినట్లున్న వధువు శ్రీలక్ష్మిలా వెలుగులు విరజిమ్ముతోంది. ఆ మధ్య విడుదలైన ఓ సినిమా సీను మనసారా తలుచుకున్నాడు. మంగళసూత్రాన్ని అందుకుని పెద్ద పెట్టున మంత్రాలు పఠిస్తూ వరుడి చేతికి అందిస్తున్నట్లుగానే అభినయిస్తూ వేగంగా పైకి లేచి వధువు మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. నివ్వెరపోయిన వధువరులు నిశ్చేష్టులయ్యారు. ఏమయ్యా పంతులు, ఏంది పని, బుద్ధుందా నీకు అంటూ ఆవేశంగా అరుస్తూ తన వద్దకొస్తున్న పెద్ద మనిషితో మర్చిపోయి మజ్జిగలో చెరిమేశానండి అనేసి అగ్నికి ఆజ్యం పోశాడు. అందరిలో ఆవేశం పాళ్ళు ఉప్పొంగి చితకబాదుడు సీను మొదలెట్టేశారు. ఒళ్ళు హూనమవుతుంటే గావు కేకలు వేస్తున్నాడు.
సరిగ్గా అదే సందర్భంలో ఆపండి ఓ కంఠం కంగుమంది. విస్తుపోయి ఆ వైపు చూశారంతా. హీరోయిన్ అవతారమెత్తిన వధువు కాంతం తన వద్దకు వస్తూ, ఎంత చెడ్డా అతనిప్పుడు నా భర్త, దయచేసి తనను వదిలిపెట్టండి అంటూ చేతులు జోడించింది. ఇహ చేసేదేమీ లేక చేతులు దించేశారందరూ. తనకు అలంకరించిన ఆభరణాలన్నీ ఒక్కొక్కటి ఆవేశంగా వలిచేస్తున్న వధువుని చూస్తూ, అవన్నీ తీసేయమాకే పిచ్చి మొహమా అన్నాడు. ఇవన్నీ పిచ్చి ఆభరణాలే కదండి, ఇంకా ఎందుకు ఒంటిపై బరువే గాని అంది కాంతం అమాయకంగా ముఖం పెట్టి. ఆ మాట విని బిత్తరపోయి బిక్కచచ్చిపోయి తాను పక్క తూలిపోతూ వీరనారిలా కాంతం చెయ్యడ్డు పెట్టి నిలబెట్టింది. అలా కట్నకానుకలు దండిగా లభ్యమయ్యే రోజుల్లో కూడా ఉచిత వివాహమాడి ఆదర్శవంతుడయ్యాడు తను. ఆ తరువాత ఏదోలా కాంతం పుట్టింటి నుంచి కట్నకానుకలు రాబట్టుకోవాలని ప్రయత్నించాడు కానీ ఆ ప్రయత్నం బెడిసికొట్టి అత్తవారింటికి శాశ్వత విరోధి అయ్యాడు. అంతేకాదు, తాను చేసిన ఘనకార్యానికి భయపడి చుట్టూ గ్రామాల ప్రజలు శుభకార్యాలకు పిలవడం మానేశారు. గుడిలో అర్చన ద్వారా వచ్చే ఆదాయం చాలక పరమ పిసినారిగా చాదస్తుడిగా తయారయ్యాడు. ఇది అతని గతం. తన గతం గొంతును మెలిపెట్టినట్లుంటే కిందకి జారగిలపడి కూర్చున్నాడు కనకశర్మ. 10 కోట్ల రూపాయలు ఆస్తుందంటే కక్కుర్తిపడి పెళ్ళాం బిడ్డల నోళ్లు కొట్టి కూడబెట్టిన 10 లక్షల రూపాయలు ఖర్చు చేసేసి కన్న కొడుకు పెళ్లికి బదులు ఆ పురోహితుడి పెళ్లి చేయించేసే. ఇప్పుడేం చెయ్యాలరా దేవుడా, ఈ అన్యాయం ఏంటని నిలదీస్తే మర్చిపోయి మజ్జిగలో చెరిమేసేనని నా మాట నాకే విసిరేశాడా పురోహితుడు. పైగా ఎదురు కట్నమివ్వజూపేనని నాపై కేసు పెడుతుందా ఆ పెళ్లి కూతురు? అయ్యో, ఇప్పుడు నన్ను రక్షించేవారెవరు అనుకుంటూ మదన పడుతున్న కనకశర్మ కానిస్టేబుల్ పిలుపుతో స్పృహలోకి వచ్చాడు. నీకు బెయిలొచ్చింది, బయటకు రా అంటున్న కానిస్టేబుల్ తను ప్రతిరోజు అర్చించే దేవుడిలా కనిపించాడు ఆ కళ్లకు. బయటకొచ్చిన శర్మకు తన కొడుకు కాంచన శర్మ ఒకప్పటి కాంతాన్ని పోలిన అమ్మాయితో నిలబడి ఉన్నాడు. ఎవర్రా ఈ అమ్మాయి అన్నాడు ఎగాదిగా చూస్తూ. నీకు బెయిలిప్పించిన అమ్మాయి నానా. కాంచన మాటలకు కళ్లతోనే ఆమెకు కృతజ్ఞతలు చెప్పి ఎవరమ్మా నువ్వు అంటుండగా నా కూతురు కనకశర్మ గారు అంటూ మరో కంఠం. పరిశీలనగా చూసి పోల్చుకున్నాడు. మొదట పలకరించకూడదనుకున్నాడు కానీ ప్రస్తుతం తనున్న పరిస్థితికి తప్పదులే అనుకుని బావగారు అంటూ ఆలింగనం చేసుకున్నాడు. అమ్మాయి అచ్చం కాంతంలానే ఉంది బావగారు. అవును, అమ్మాయికి అన్నీ మా చెల్లెల పోలికలే వచ్చాయి. అసలే మజ్జిగలో చెవిరి కదా అంటున్న బావకు ఎడంగా జరిగి, అంటే ఇదంతా నీ నిర్వాకమేమన్నానన్నమాట ఉక్రోషంగా అంటున్న శర్మను మరింత ఉడికిస్తూ, అంతేకాదు బావా, నీ కొడుకు పెళ్లిలో తాళి కట్టిన పురోహితుడు ఎవరనుకుంటున్నావు? హహా, నా కొడుకే నవ్వుతున్న బావ గొంతును ఆవేశంగా పట్టుకున్నాడు. నానా, మనం పోలీస్ స్టేషన్ దగ్గరున్నాము. నా సంగతి మర్చిపోతే మళ్ళీ సెల్లులో పడేస్తారు, జాగ్రత్త.
నోరు ముయ్యరా అప్రాచ్యుడా! నోట్లో నాలుక లేనివాడిలా నక్క వినయాలు నటించి వీళ్లతో కలిసి నా కొంప ముంచావు కదరా అంటూ కొడుకును కొట్టబోయాడు. ఆహా, కాస్త ఆగండి కనకశర్మ గారు, తమరిది కోట్లాది రూపాయల సంబంధం చూసింది ఈ ప్రబుద్ధుడికే కదూ? ఒక వ్యక్తిని చూపిస్తూ అడుగుతున్న ఎస్ఐ మాటలకు తల తిప్పి చూసి, అవును సార్, నా కొంప కొల్లేరు చేసింది వీడేనండి ఏడుపు గొంతుతో చెప్పాడు శర్మ. దొంగ పెళ్లి వాళ్లను సృష్టించి డబ్బాశ చూపించి వీలైనంత గుంజుకుని ఉడాయించే నకిలీ బ్రోకర్ల ముఠా నాయకుడండి వీడు. మీరు వీడితో మంతనాలు జరపడం మీ బావగారు గమనించి తన స్నేహితుడి ద్వారా నకిలీ పెళ్లి బృందంగా నటింపజేసి మిమ్మల్ని రక్షించడమే కాదు, మా డిపార్ట్మెంటుకు సవాలుగా మారిన ఈ బ్యాచ్ని పట్టుకోవడానికి ఎంతో సహకరించారు. అంతేకాదు, నీ పేరాస్తో ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నావని నీకు బుద్ధి చెప్పమని అడిగితే అందరం కలిసి ఈ నాటకం ఆడాము. నమ్మలేని నిజాలను చెప్తున్న ఎస్ఐ వైపు నోరెళ్లబెట్టి చూస్తున్నాడు శర్మ. ఇంకో విషయం బావగారు, నిజానికి నీ కొడుకు పెళ్లికి కాదు ఏర్పాట్లు జరిగింది, నా స్నేహితుడి కూతురి పెళ్లికి ఆ హంగామా అంతా. కాకపోతే అక్కడ పురోహితుడిలా కనిపించిన నా కొడుకే అసలు పెళ్లి కొడుకు. బావ మాటలకు గుడ్లెళ్ళబెట్టి మరీ నా 10 లక్షలు అంటుండగా కాంతం వచ్చి, ఇంకా ఇక్కడే ఉన్నారెందుకందరూ, ముహూర్తం వేళైపోతుంది, త్వరగా తెమలండి అంటుంటే మళ్ళీ పెళ్ళేంటే కాంతం? భర్త అమాయక ప్రశ్నకు ముసిముసిగా నవ్వుతూ, నీలాగుండే నా మేనగోడలు నా ఇంటి కోడలవుతుంది అంది. వీళ్ళంతా కలిసి ఆడే డ్రామా గురించి తెలిసాక ఆమెకు కొంత ధైర్యం వచ్చింది. నేను ఒప్పుకోను నిక్కచ్చిగా చెప్పిన శర్మను ఒక చూపు చూసి, ఎందుకండి అన్నాడు ఎస్ఐ. నాకెలాగూ కానీ కట్నం కానీ కాసు కనకంగానీ దక్కలేదు, నా కొడుకుని కూడా ఒట్టోణ్ణి చేసి కట్టబెడతారా అన్నాడు. బొక్కలో వేసినా మీ బుద్ధి మారలేదండి, పదండి లోపల పర్మనెంట్గా ఉండిపోదురు కానీ లాఠీ విదిలించాడు ఎస్ఐ. కాసేపు ఆగండి సార్, నా బిడ్డ పెళ్ళైపోగానే తీసుకుపోదురు. కాంతం మాటకి అందరూ గొల్లుమన్నారు. అంటే అంటే ఏంటే నీ ఉద్దేశం? నేనెంత దద్దమ్మనైపోయానే నీ దృష్టిలో? పళ్ళు బిగించి చెయ్యి పైకెత్తాడు. ఇప్పుడు కొత్తగా అయ్యేదేముంది? పాలలో చెమిరేయడం ఎప్పుడూ చేతనయ్యింది గనక నా చేత 10 లక్షలు విదిలించినప్పుడే మీ అన్న అది నేను చెప్పేది. పాలకి మజ్జిగకి తేడా తెలియక 35 తులాల బంగారాన్ని పోగొట్టుకున్న ఘనుడివి కదా నువ్వనేదేందే కాంతం ఆతృతగా అడిగాడు. అవును బావా, ఆ రోజు అమ్మాయి ధరించినవన్నీ బంగారు నగలే, కానీ తను నీకు చెప్పొద్దని చెప్పి మా దగ్గరే దాచమంది. నువ్వు మారతావేమో తెచ్చిద్దామనుకుంటే అది ఇప్పటికీ జరగలేదు. బావ మాట పూర్తిగా విన్నాడో లేదో నిల్చున్నవాడల్లా నిలువునా నేలపై పడిపోయాడు. సంతోషం పట్టలేక గుండెపోటొచ్చిందేమో చూడండి అంటూ చెక్ చేస్తున్నాడు ఎస్ఐ. బావా బావా అంటూ బావమరిది పిలుస్తున్నాడు. మామయ్య మామయ్య అంటూ కోడలు కేకలు పెడుతోంది. కాంతం నింపాదిగా నిలబడి కొడుకుకేదో సైగ చేసింది. కాంచన శర్మ ఎక్కడికో వెళ్ళొచ్చాడు. తన చేతిలోని సంచిని తండ్రి గుండెపై పెట్టి, నానా లేవండి అన్నాడు. హా అని ఊపిరి తీసుకుని లేచి కూర్చున్నాడు కనకశర్మ. ఏముందందులో ఆశ్చర్యపోతూ అడిగాడు ఎస్ఐ.
డబ్బు బంగారం ఇప్పుడు పడిపోవడం ఎస్ఐ వంతయింది. ఆయనకి ఎప్పుడెలా చెమిరేయాలో బాగా నేర్చుకున్నారు చెల్లయ్య మీరిద్దరూను. ఇహ నేను కూడా చెమిరేయడం నేర్చుకోవాలి నాన్న అంది స్వర్ణ. నాకు చెమిరేయడం చేతగాకపోతేనేమి, నా చుట్టూ ఇంతమంది చేరి నా కొడుకు పెళ్లి జరిపిస్తున్నారుగా. కట్నం కనకం రెండు కానుకలు ఇచ్చి మరీ. కుక్క శకునం ఎంత గొప్పగా పనిచేసిందో చూడవే కాంతం. జారిపోతుందనుకున్న కనకమంతా నా చేతికొచ్చేస్తోందే ఆనందంతో ఊగిపోతున్నాడు కనకశర్మ. ఆ కుక్క కాటింకా మానలేదు. కొంపదీసి ర్యాబిస్ వ్యాధి కానీ సోకలేదు కదా, తల్లి చెవిలో గుసగుసలాడాడు కాంచన శర్మ.